తుమ్మిడి చెరువు ఆక్రమణ ఈ ఇవాళ దానికి ఆ అంశాన్ని తెలబడినట్టు అనుకోవచ్చు ఎందుకంటే గతంలో హీరో నాగార్జున మాదాపూర్లోని తుమ్మిడి చెరువుని ఆక్రమించి అంటే ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి తొమ్మిది చెరువులో దాదాపు మూడున్నర ఎకరాలు ఆక్రమించి బఫర్ జోన్ మరి ఎఫ్టిఎల్ని కూడా పక్కన పెట్టేసి అక్రమంగా మూడు కన్వెన్షన్ హాల్ కట్టి మరి దాంట్లో వ్యాపారం నిర్వహిస్తున్నారని చెప్పి అప్పట్లో అంటే రాజశేఖర రెడ్డి పిరియడ్లోనే ఆరోపణలు రావడం మరి అన్నింటినీ భేదఖాదరు చేస్తూ నాగార్జున గారు అయితే ఆ యొక్క కన్వెన్షన్ సెంటర్ని కన్స్టెన్షన్ కంప్లీట్ చేయడమే కాకుండా కమర్షియల్ ఆపరేషన్ దాంట్లో జరపడం అనేది అందరు తెలిసిన విషయమే అయితే దాంట్లో మూడు డిఫరెంట్ ఆఫ్ అంటే స్మాల్ మీడియం బిగ్ అంటే ఒక ఏడు వందల మంది గ్యాదరింగ్కి ఒక హాలు మూడు వేల మంది కి ఒక హాలు ఆ పైన అంటే దాదాపు ఒక ఆరు నుంచి పదివేల మంది కూర్చుని చేసిన ఫంక్షన్ చేసుకోవడానికి లేకపోతే ప్రీ వెడ్డింగ్లు వెడ్డింగ్ చేసుకోవడానికి ఒక హాలు ప్లస్ అదే రకంగా లాన్లో పెద్ద లాన్ కూడా పెట్టుకుని దాంట్లో కార్యకలాపాలు జరపడం అయితే తెలిసిన విషయం అయితే గత పదిహేను రోజులుగా వార్తల్లోకి ఎక్కినటువంటి హైడ్రా అంటే ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటి ఆక్రమణ ఏవైతే చెరువులు అయితే ఆక్రమణకు గురయ్యి అక్కడ అక్రమ కట్టడాలు అయితే కట్టడం జరిగిందో వాటి కూడా కూల్చివేస్తున్నటువంటి హైడ్రా ఇవాల తెల్లవారుజామున మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ ని మూడు భారీ క్రేన్లను పెట్టి వాటిని కూల్చడం అనేది కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది భారీ పోలీస్ పోలీస్ బందోబస్తు మధ్యన ఈ కూల్చి అనేది జరుగుతూ ఉంది అయితే అదే రకంగా చూసుకున్నట్టయితే కనుక ఎన్ కన్వెన్షన్కి వచ్చి ధరలు ఏవైతే ఉన్నాయో వాటిని మూసివేసి భారీ పోలీస్ బందోబస్తు మధ్య హైడ్రా అధికారుల పర్యవేక్షణలో ఈ కూల్చేతలు అనేది జరుగుతూ ఉన్నాయి అయితే దీని మీద వివరణ కోరడానికి నాగార్జున గారిని కానీ లేకపోతే ఎన్ కన్వెషన్ కన్వెన్షన్ యంత్రాంగాన్ని కానీ కాంటాక్ట్ చేయడం ట్రై చేస్తే వాళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం మనైతే హైడ్రా అయితే అంటే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అక్రమాలకు గురైనటువంటి చర్యలు కబ్జాలకు గురైన వాటిని నిర్మించిన అక్రమ నిర్మాణం పూర్తిగా తొలగించడం కాకుండా మళ్ళీ ఈ వాటర్ బేట్ ఉందో వాటర్ బెడ్ని పూర్తిగా మళ్ళీ రెస్టోర్ చేస్తామని చెప్పి మరి ఒక కంకణం కట్టుకుని ఒక సిన్సియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి రంగనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ హైడ్రాన్ అయితే నడవడం జరుగుతూ ఉంది అయితే రీసెంట్గా చూసుకున్నట్టయితే కనుక రాష్ట్ర హైకోర్టులో కూడా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు చెందినటువంటి గెస్ట్ హౌస్ కూడా కూల్చివేయడానికి నోటీసులు ఇస్తే దాన్ని అడ్డుకోమని చెప్పి దాని మీద స్టే ఇయమని చెప్పి వాళ్ళు హైకోర్టుకు వెళ్ళాం అయితే హైకోర్టు దాని మీద ఎటువంటి స్టే విధించకుండా నియమ నిబంధనలు లోపడి ఒకవేళ నిజంగా ఆక్రమణకు గురైతే కనుక కూల్ నియమ నిబంధనలు లోబడి కోల్చవయమని చెప్పి వారు హైకోర్టు వారు చెప్పడం కూడా తెలిసిన విషయమే అయితే మరి అనూహ్యంగా చూసుకుంటే అయితే కనుక గత అంటే రాజశేఖర రెడ్డి గారి పేరులో కట్టేటువంటి ఎన్కన్వెన్షన్ ఆ రోజు నుంచి కూడా ఎంతో ఎంతో మంది అసలు దాని మీద కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే దాని మీద ఉద్యమాలు చేసినా దాని మీద గొలితెత్తినా సరే పట్టించుకున్నటువంటి అధికార యంత్రాంగం మరి ఈ హైడ్రా రంగనాథ్ గారి ఆధ్వర్యంలో హైడ్రా స్టార్ట్ అయిన తర్వాత మరి చూస్తే కనుక మొన్న చిత్రపురి కాలంలో మరి అదే రకంగా ఇవాళ చూస్తే తెల్లవారుజామునే మూడు భారీ క్రేను పెట్టుకుని ఈ ఎన్కన్వెన్షన్ హాల్ అయితే కూల్చివడం అనేది శరవేగంగా కూల్చేయడం అనేది అయితే మనం చూస్తా ఉన్నాం ఈ విశ్వాసం మీకు బ్యాక్గ్రౌండ్ లో ఉన్నాయి అయితే మరి ఇది అందరేమనుకున్నారంటే జనాల యొక్క అటెన్షన్ మార్చడానికి వారి యొక్క ప్రభుత్వం వస్తున్నటువంటి విమర్శలు పక్కదో పట్టించడం కోసం చెప్పి హైడ్రాన్ని కొత్తగా డ్రామా తెరలేపారు ఏదో ఒకటి కూల్చివేసి జనాలు మైపర్పించి మళ్ళీ అంటే ఏదో ప్రకారం మరి ముందుకెళ్దామని అనుకుంటారని చెప్పి ఆ అనుకోవడం జరిగింది అయితే ప్రజల యొక్క రాంగ్ నోషన్ అయితే రాంగ్ అని ప్రూవ్ చేస్తూ మరి ఇవాళ తెల్లవారుజాము నుంచి అంటే ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి కింగ్ నాగార్జున యొక్క ఎన్ కన్వెన్షన్ కూల్చు అయితే మరి మనం చూస్తా ఉన్నాం అయితే మరి ఈ హైడ్రా యొక్క కార్యకలాపాలు అంటే అక్రమ కట్టడాలు కూల్చివేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ తాగుతాయా మరి లేకపోతే హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులు ఏవైతే కబ్జా గురైనాయో అన్ని చోట్ల కూడా ఇదే రకంగా మరి కూల్చివేతలు అనేవి ముందుకు సాగుతాయనేది మరి కాలమే నిర్ణయించాలి తుమ్మిడి చెరువు ఆక్రమణ ఏదైతే ఉందో ఇవాళ దానికి ఆ అంశాన్ని తెరబడినట్టు అనుకోవచ్చు ఎందుకంటే గతంలో హీరో నాగార్జున మాధాపూర్లోని తొమ్మిది చీరను ఆక్రమించి అంటే ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి తొమ్మిది చెరువులో దాదాపు మూడున్నర ఎకరాలు ఆక్రమించి బఫర్ జోన్ మరి ఎఫ్టిఎల్ని కూడా పక్కన పెట్టేసి అక్రమంగా మూడు కన్వెన్షన్ హాల్ కట్టి మరి దాంట్లో వ్యాపారం నిర్వహిస్తున్నారని చెప్పి అప్పట్లో అంటే రాజశేఖర రెడ్డి పీరియడ్లోనే ఆరోపణలు రావడం మరి వాటి అన్నింటినీ బేరఖాతలు చేస్తూ నాగార్జున గారు అయితే ఆ యొక్క కన్వెషన్ కంప్లీట్ చేయడమే కాకుండా కమర్షియల్ ఆపరేషన్ దాంట్లో జరపడం అనేది అందరు తెలిసిన విషయమే అయితే దాంట్లో మూడు డిఫరెంట్ స్మార్ట్ మీడియం బిగ్ అంటే ఒక ఏడు వందల మంది గ్యాదరింగ్కి ఒక హాలు మూడు వేల మంది గ్యాదరింగ్కి ఒక హాలు ఆ పైన అంటే దాదాపు ఒక ఆరు నుంచి పదివేల మంది కూర్చుని చేసుకునే ఫంక్షన్లు చేసుకోవడానికి లేకపోతే ప్రీ వెడ్డింగ్లు వెడ్డింగ్ చేసుకోవడానికి ఒక హాలు ప్లస్ అదే రకంగా లాన్లో పెద్ద లాన్ కూడా పెట్టుకుని దాంట్లో కార్యకలాపాలు జరపడం అయితే అందరూ విషయం అయితే గత పదిహేను రోజులుగా వార్తల్లోకి ఎక్కినటువంటి హైడ్రా అంటే ఏదైతే జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే ఉన్నాయో వాటి ఆక్రమ ఏవైతే చెరువులు అయితే ఆక్రమణ గురయ్యి అక్కడ అక్రమ కట్టడాలు అయితే కట్టడం జరిగిందో వాటి అన్నింటిని కూడా కూల్చి వేస్తున్నటువంటి హైడ్రో అయివాల తెల్లవారుజామున మాదాపూర్లో ఉన్నటువంటి ఎన్ ని మూడు భారీ క్రేన్లను పెట్టి వాటిని కూల్చివడం అనేది కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది భారీ పోలీస్ పోలీస్ బందోబస్తు మధ్యన ఈ కూల్చిత అనేది జరుగుతూ ఉంది అయితే అదే రకంగా చూసినట్టయితే కనుక ఎన్ కన్వెన్షన్ వచ్చి వేరే దారులు ఏవైతున్నాయో వాటిని మూసివేసి భారీ పోలీస్ నడుమ హైడ్రా అధికారుల పర్యవేక్షణలో ఈ కూల్చేతలు అనేది జరుగుతూ ఉన్నాయి అయితే దీని మీద వివరణ కోరడానికి నాగార్జున గారిని కానీ లేకపోతే ఎన్ కన్వెన్షన్ ఆ యంత్రాంగాన్ని కానీ కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం మన అయితే హైడ్రా అయితే అంటే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అక్రమాలకు గురైనటువంటి చర్యలు కబ్జాలకు గురైన వాటిని నిర్మించిన అక్రమ నిర్మాణం పూర్తిగా తొలగించడం కాకుండా మళ్ళీ ఈ వాటర్ బెడ్ అయితే ఉందో వాటర్ బెడ్ ని పూర్తిగా మళ్ళీ రెస్టోర్ చేస్తామని చెప్పి మరి ఒక కంకణం కట్టుకుని ఒక సిన్సియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి రంగనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ హైడ్రాన్ అయితే నడవడం జరుగుతూ ఉంది అయితే రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర హైకోర్టులో కూడా ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు చెందినటువంటి గెస్ట్ హౌస్ కూడా కూల్చివేయడానికి నోటీసులు ఇస్తే దాన్ని అడ్డుకోమని చెప్పి దాని మీద స్టే ఇమ్మని చెప్పి వాళ్ళు హైకోర్టు వెళ్ళాం అయితే హైకోర్టు దాని మీద ఎటువంటి స్టే విధించకుండా నియమ నిబంధనలు లోబడి ఒకవేళ నిజంగా ఆక్రమణకు గురైతే కనుక నియమ నిబంధనలు లోపడి కోల్చువయమని చెప్పి వారు హైకోర్టు వారు చెప్పడం కూడా తెలిసిన విషయమే అయితే మరి అన్ను చూసుకుంటే కనుక గత అంటే రాజశేఖర రెడ్డి గారి పేరియడ్ లో కట్టేటువంటి ఎన్కన్వెన్షన్ ఆ రోజు నుంచి కూడా ఎంతో ఎంతో మంది అసలు దాని మీద కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే దాని మీద ఉద్యమాలు చేసినా దాని మీద గొలు సరే పట్టించుకున్నటువంటి అధికార యంత్రాంగం మరి ఈ హైడ్రా రంగనాథ్ గారి ఆధికారంలో హైడ్రా స్టార్ట్ అయిన తర్వాత మరి చూస్తే కనుక మొన్న చిత్రపురి కాలంలో మరి అదే రంగం ఇవాళ చూస్తే తెల్లవారుజామునే మూడు భారీ క్రైమ్లను పెట్టుకుని ఆ ఈ ఎన్ కన్వెన్షన్ హాల్ అయితే కూల్చివడం అనేది శరవేగంగా అనేది అయితే మనం చూస్తా ఈ యొక్క విశ్వాస మీకు బ్యాక్గ్రౌండ్ లో కనబడతా ఉన్నాయి అయితే మరి ఇది అందరేమనుకున్నారంటే జనాల యొక్క అటెక్షన్ మార్చడానికి వారి యొక్క ప్రభుత్వం ఏమి విమర్శల్ని పక్కదో పట్టించడం కోసం చెప్పి హైదరాబాద్ కొత్తగా డ్రామా ఏదో ఒకటి ఓటర్లను కూల్చివేసి మైపరిపించి మళ్ళీ అంటే ఎదా ప్రకారం మళ్ళీ ముందుకెళ్దామని అనుకుంటారని చెప్పి ఆ ప్రబుద్ధి అనుకోవడం జరిగింది అయితే ప్రజల యొక్క రాంగ్ నోషన్ అయితే రాంగ్ అని ప్రూవ్ చేస్తూ మరి ఇవాళ తెల్లవారుజాము నుంచి అంటే ఒక ప్రముఖ సినీ హీరో అయినటువంటి కింగ్ నాగార్జున యొక్క ఎన్కన్వెన్షన్ కన్వెన్షన్ కూల్చి అయితే మరి మనం చూస్తా ఉన్నాం అయితే మరి ఈ హైడ్రా యొక్క కార్యకలాపాలు అంటే అక్రమ కట్టడా కూల్చివేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి ఎక్కడ తాగుతాయా మరి లేకపోతే హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులు ఏవైతే కబ్జా గురైనాయో అన్ని చోట్ల కూడా ఇదే రకంగా మరి కూల్చివేతలు అనేవి ముందుకు సాగుతాయనేది మరి కాలం నిర్ణయించాలి